నాగర్ కర్నూల్ జర్నలిస్టుల పట్ల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం గురువారం నుండి ప్రారంభమైన పార్లమెంట్ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ఘట్టం మొదటి రోజే జర్నలిస్టులకు చేదు అనుభవం ఎదురైంది. ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా వంద మీటర్లు దాటిన తర్వాత ఒక మీడియా పాయింట్ను ఏర్పాటు చేయడం ఆనవాయితీ. ప్రతి ఎన్నికల సమయంలో ముందుగానే జర్నలిస్టులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎన్నికల సమయంలో జర్నలిస్టుల పాత్ర, సౌకర్యాల కల్పన కోసం అధికారుల విధులపై సమావేశాన్ని ఏర్పాటు చేయడం ఆనవాయితీ. ఇదిలా ఉండగా జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారిని ఈ విషయమై సంప్రదించిన నిర్లక్ష్యంగా వ్యవహరించారని జర్నలిస్టులు ఆరోపిస్తున్నారు. తన డ్యూటీ తాను చేస్తున్నానని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేశారు.
భాయ్, ఇవాళ ఎలక్షన్ కోడ్ వల్లే కదా, ఎలక్షన్ కోడ్ పది రోజులు అయింది. ఈ రోజు నామినేషన్ కానీ ఇంతకుముందు అయితే ఉంది కదా, టైం ఉంది కదా. అరే ఫోన్ చేసి ఫోన్ ఎత్తారు, ఫోన్ చేసి కట్ చేస్తారు, ఒక్క నిమిషం అని చెప్తారు సారు. మీకు నార్కల్ విలేకరు అంటే మీకు ఇది మనుషులాగా అయితే కొడతలేరు సార్ మీకు.
లోపల మెసేజ్ పెట్టి నేనే కదా మొత్తం వచ్చిందా, వీడియో వచ్చిందా, ఫోటో వచ్చిందా?
అవును సార్, మీరు వీడియోలు ఎవరు కాదు సార్, మీరు అంటే మీకు రావద్దంటారా మీరు?
నేను నా డ్యూటీ కూడా చేయాలి లోపల.
అవును చేయాలి సార్. నేను మీ డ్యూటీ స్టార్ట్ అయితే పదిన్నర ముందు చేసిన నేను.
చేసి ఎమ్మెల్యే వచ్చేనా? మన కోసం వచ్చానా? పది అయిపోగానే నేను వచ్చానా?
పని అయిపోయినాక వచ్చేది సార్, మీ ఎండకైతే ఉన్నాం కదా సార్ ఇప్పటిదాకా. భాయ్, ఇవాళ ఎలక్షన్ కోడ్ వల్లే కదా, ఎలక్షన్ కోడ్ పది రోజులు అయింది. ఈ రోజు నామినేషన్ కానీ ఇంతకుముందు అయితే ఉంది కదా, టైం ఉంది కదా. అరే ఫోన్ చేసి ఫోన్ ఎత్తారు, ఫోన్ చేసి కట్ చేస్తారు, ఒక్క నిమిషం అని చెప్తారు సారు. మీకు నార్కల్ విలేకరు అంటే మీకు ఇది మనుషులాగా అయితే కొడతలేరు సార్ మీకు.
లోపల మెసేజ్ పెట్టి నేనే కదా మొత్తం వచ్చిందా, వీడియో వచ్చిందా, ఫోటో వచ్చిందా?
వీడియోలు ఎవరు కాదు సార్, మీరు అంటే మీకు రావద్దంటారా మీరు?
నేను నా డ్యూటీ కూడా చేయాలి లోపల.
అవును చేయాలి సార్. నేను మీ డ్యూటీ స్టార్ట్ అయితే పదిన్నర ముందు చేసిన నేను.
చేసి ఎమ్మెల్యే వచ్చేనా? మన కోసం వచ్చానా? పది అయిపోగానే నేను వచ్చానా?
పని అయిపోయినాక వచ్చేది సార్, మీ ఎండకైతే ఉన్నాం కదా సార్ ఇప్పటిదాకా.